ఈ విధంగా నేను యేసు ప్రభు ఎరగని కుటుంబంలో నేను జన్మించాను. అందరూ కూడా మా ప్రాంతంలో మా ప్రాంతంలో యేసు ప్రభు అంటే తెలియదు. చూడండి, అలాగా నేను నా యొక్క బాల్యకాలంలో జీవిస్తా ఉన్నాను. మా నాన్నగారు బాగా నాటుసారి కాల్చేవాడు, తాగేవాడు, పేకాట ఆడేవాడు, తర్వాత రికా డ్యాన్సులు వేసేవాడు. ఈ విధంగా ఈ విధంగా చూడండి, ఒకరోజు అన్నం తింటే మూడు రోజులు అన్నం తినకుండా ఉండేవాడు, మూడు రోజులు కూడా మందు తాగుతుండేవాడు. చూడండి, నేను పుట్టినటువంటి ఐదు సంవత్సరాల తర్వాత మా నాన్న చనిపోయాడు. ఎందుకంటే రోజు తాగి తాగి ఉండడం వలన మా నాన్నగారు చనిపోయారు. అయితే మా గ్రామంలో మాకు సరైన ఇల్లు ఉండేది కాదు. నలుగురు అమ్మాయిలు, నేను, మా అమ్మగారు ఉన్నాము. అయితే ఒక చెట్టుకు డేరా కట్టుకొని బతికాము. చూడండి, అలాంటి పరిస్థితుల్లో మేము జీవిస్తున్నప్పుడు నేను కూడా లేక లేక పుట్టానని చెప్పేసి మా అమ్మగారు గారాబంగా పెంచుతూ ఉంది. అంటే ఎలా అంటే ఒక దెబ్బ కొట్టుకోకుండా తిట్టుకోకుండా నా ఇష్టానుసారంగా నన్ను జీవిస్తా ఉన్నాను. చిన్నప్పటి నుంచి కూడా బీడి ముక్కలు తాగడము, సిగరెట్ ముక్కలు తీసుకొని సిగరెట్ ముక్కలు తెచ్చుకొని తాగడము ఇలాగా చేస్తున్నాను. అదేవిధంగా డబ్బుల కోసం చెప్పేసి నేను కూడా రికార్డ్ డ్యాన్స్కి వెళ్ళడం, రికార్డ్ డ్యాన్స్ చేసి ఆ డబ్బులు తెచ్చుకోవడం ఇలా చేస్తున్నవాడిని. ఈ విధంగా ఒకటి క్లాస్ నుంచి ఐదు క్లాస్ దాకా మా గ్రామంలో చదువుకున్నాను, కానీ నాకు చదువు రాలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఇదే నా పరిస్థితి. ఎలాగంటే గారాబంగా పెంచడం వలన చూడండి, నేను చిన్నప్పటి నుంచి రకరకాలుగా చిన్న వయసులోనే నా యొక్క జీవితాన్ని పాడేసుకున్నాను. తర్వాత ఆరో క్లాస్కు వెళ్ళడము అనేది ఎలాగంటే మా అమ్మగారి గారు చెప్పారు, ఇదిగోనండి ఇక్కడ రేపల్లెలో ఉంది, రేపల్లెలో హాస్టల్ ఉంది, అక్కడ చక్కగా ఆహారం పెడతారు, చూడండి మీ అబ్బాయి అక్కడ ఇక్కడ ఉంటే చెడిపోతానని చెప్పేసి మా అమ్మగారికి ఎవరు చెప్పారట. తర్వాత నన్ను తీసుకెళ్లి రేపల్లెలో జాయిన్ చేశారు. నేను వెళ్తున్న సమయంలో ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను రైలు ఎక్కలేదు. ఆరు క్లాసులు నేను రైలు రైలు ఎక్కినప్పుడు చూడండి, నేను ఎక్కిన నేను ఎక్కిన ఆ పెట్టెలో ఒకతను ఎక్కాడు. అతను పాట పాడుతున్నాడు, హల్లెలూయా పాట పాడాలి పది చోట పాడాలి పది అని చెప్పేసి పాట పాడుతున్నాడు. ఆ పాట నాకు అర్థం కాలేదు. చూడండి, తర్వాత పెట్టె దిగేటప్పుడు కూడా పెట్టె ఎక్కినప్పుడు ఏడ్చాడు, పెట్టె దిగినప్పుడు కూడా దిగుతున్నప్పుడు కూడా ఏడుస్తూ దిగాడు. చూడండి, తర్వాత నాకు ఆ పాట అర్థం కాలేదు. నేను సాయంకాలం ఇలాగా డివోషన్ పెట్టారు. అంటే వాళ్ళందరూ కూర్చొని ఈ పాట పాడారు, హల్లెలూయా పాట పాడాలి పది చోట పాడాలి పది అని చెప్పేసి అందరూ పాట పాడుతున్నప్పుడు అడిగాను, ఇది ఎవరి పాట అడిగాను. చూడండి, వాళ్ళు ఏం చెప్పారంటే ఇది యేసయ్య పాట ఇది అని చెప్పారు. సరే, నాకు అర్థం కాక నేను ఇచ్చిపెట్టేశాను. తర్వాత కొంతకాలం తర్వాత చూడండి, ఏ పాట తీసిపెట్టానో అదే పాట నన్ను ఆకర్షించినాయి. చూడండి, యేసు ప్రభు అంటే దేవుడు అంటే నాకు ఇష్టం లేదు, కానీ మొదటగా పాట ద్వారా ఆకర్షించబడ్డాను. ఆ స్థలంలో ఆ ప్రాంతంలో చక్కగా పాటలు పాడుతా ఉంటే నేను కూడా పాటలు పాడాలని అని ఆశ వచ్చింది. ఈ విధంగా కేవలము యేసయ్య పాటల ద్వారా నేను చూడండి ఆకర్షించబడ్డాను. ఆ పాటలు నేర్చుకుంటుండేవాని. అంటే దేవుని నమ్ముకోవాల ఉద్దేశం కాదు, కానీ కేవలం పాటల కోసం వెళ్ళేవాని. ఈ విధంగా ఆ పాటలు నేను నేర్చుకుంటున్నవాని. ఆ విధంగా చర్చికి వెళ్తున్నాను. అంటే దేవుడు నమ్ముకోవాల ఉద్దేశం కాదు, కానీ అక్కడ అందరూ అందరూ వెళ్ళాల్సింది, తప్పకుండా వెళ్ళాలి. ఒకటి క్లాస్ నుంచి పీజీ దాకా ఉంది అక్కడ. అందరూ కూడా తప్పకుండా స్కూల్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా తప్పకుండా మందిరానికి వెళ్ళాలి. అది ఒక రూల్ ఉంది. ఎందుకంటే అనాథ పిల్లల కోసం అక్కడ కట్టించారు. ఈ విధంగా చూడండి, నేను నా బాల్యకాలంతా కూడా అక్కడ చదువుకుంటున్నాను. అయితే మా అమ్మ వచ్చేది కాదు. తర్వాత ఆరు నెలల కోసం ఇంటికి వెళ్ళేవాడిని. ఒక దసరాకి ఇంటికి వెళ్తే మళ్ళా సమ్మర్ వరకు అక్కడే ఉండేవాడిని, ఏడ్చుకుంటూ ఉండేవాడిని. గజ్జి వచ్చేది, సబ్బులు ఉండేది కాదు, పుస్తకాలు ఉండేది కాదు, పెన్నులు ఉండేది కాదు, అలాగా ఏడుస్తుండేవాడిని. చూడండి, ఆదరణ లేని స్థితిలో ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు తర్వాత నిదానంగా నిదానంగా చూడండి కొంచెం వాయిద్యాలు ఇష్టపడ్డాను. వాయిద్యాలు అంటే చూడండి, ఇప్పుడు అన్నయ్యలు కొడుతున్నారు అలా కాదు, కానీ ఆ డమ్ము కొట్ట కొట్టడము, ఆ తర్వాత ప్లేట్ మీద వాయిద్యాలు వాయించడము ఇలా చేస్తున్నాను. చూడండి, యేసు ప్రభు అంటే ఇష్టం లేదు, కానీ నేను తెలియకపోయినా వాయిద్యాలు వాయించడము, నేను తెలియకపోయినా చూడండి యేసు ప్రభు అంటే ఇష్టం లేకపోయినా కూడా పాటలు పాడుతున్నవాని, యేసు ప్రభు అంటే ఇష్టం లేకపోయినా వాయిద్యాలు వాయిస్తున్నవాని. ఈ విధంగా నా జీవితంలో చూడండి ఆ దినదినం ఇలా సాగిపోతా ఉంది. ఒక దినాన అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు వాక్యం చెప్తున్నప్పుడు తప్పు తప్పిన కుమారుడు గురించి వాక్యం చెప్పారు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారయ్యా, ఇదిగో చిన్న కుమారుడు ఇలా పాడైపోయాడని చెప్పేసి ఆ కథలో ప్రతిసారి కూడా చిన్న కుమారుడు చిన్న కుమారుడు చిన్న కుమారుడు అని చెప్పేసి స్ట్రెస్ చేసి చెప్పేవాడు. చిన్న కుమారుడు ఇలా పాడైపోయాడు అని చెప్పేసి చెప్తున్నప్పుడు నేను కూడా నా గ్రా నా గ్రామంలో చూడండి, నా కుటుంబంలో నేను కూడా చిన్నవాడిని కదని చెప్పేసి ఆ నడిపిస్తున్నప్పుడు నేను కూడా ఏడ్చాను. అంటే ఆ నడిపిస్తున్నప్పుడు ఇలాగ చక్కగా నడిపిస్తున్నప్పుడు నాకు కూడా కన్నీళ్ళు కారణే, కానీ ప్రభువా నన్ను క్షమించని అడగలేదు. ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను బతికా అని చెప్పేసి నా తప్పులు ఒప్పుకుంటే నేను అడగలేదు. కానీ చూడండి, ఆ భావము నాకు అర్థమైంది. నేను కూడా చెడిపోయిన వాడినే, నేను కూడా మా కుటుంబంలో చిన్నవాడిని చెప్పేసి ఆ విధంగా ఏడ్చడం జరిగింది. తర్వాత అదే స్థితిలో వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నాకు బాప్తిసం కూడా ఇచ్చారు. చూడండి, నేను ఎరగకపోయినా పాటలు పాడుతున్నాను, నేను యేసు ప్రభువుని ఎరగకపోయినా వాయిదాలు వాయిస్తున్నాను, యేసు ప్రభు ఎరగకపోయినా నాకేం ఇచ్చారు వాళ్ళు, బాప్తిసం కూడా ఇచ్చారు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము చూడండి, మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం చూస్తే, మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం. సమూయేలు అప్పటికి యెహోవాను ఎరుగుకుండెను. సమూయేలు అప్పటికి యెహోవాను ఎరుగుకుండెను. నేను కూడా అదే స్థలం ఉన్నాను. చూడండి, ఉదయం లేస్తే ప్రార్థన, స్కూల్కి వెళ్ళేప్పుడు ప్రార్థన, స్కూల్ గురించి వచ్చినప్పుడు ప్రార్థన, అన్నం తిన్నప్పుడు ప్రార్థన. చూడండి, ఎప్పుడు చూసినా ప్రార్థన ఉంది, కానీ నా జీవితంలో అది లేదు. ప్రార్థన లేదు, ఆత్మీయత లేదు, ఇలా జీవిస్తున్నాను. తర్వాత చూడండి, అదే స్థలంలో వాళ్ళు ఏం చెప్పారంటే బైబిల్ కిచ్చి పెట్టేవారు. బైబిల్ కిచ్చి పెడతా ఉంటే నేను కూడా మంచివాడు అనిపించుకోవాలనే ఉద్దేశంతో బైబిల్ కూడా చదువుతున్నాను. అన్న చూడండి, నా కోసం చదవడం లేదు, కేవలము బైబిల్ బైబిల్ నేను ఫస్ట్ రావాలి, క్విజ్ కాంపిటీషన్లో నేను ఫస్ట్ రావాలనే ఉద్దేశంతో బైబిల్ చదువుతున్నాను. చూడండి, అక్కడ చాలా మంది పాస్టర్ గారు కూతురు ఉన్నారు, కుమారులు ఉన్నారు, కానీ అదేదో నాకు అర్థం కాలేదు. కానీ దేవుడు నన్ను ప్రేమించి అదే ఆ ప్రాంతంలో బైబిల్ కూడా ఫస్ట్ ఇచ్చాడు. నాకు అర్థం కాలేదు. చూడండి, పాట పాడుతున్నాను, వాయిద్యాలు వాయిద్యాలు వాయిస్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, ఇదంతా కూడా దేవుని ఎరగకుండా చేస్తున్నాను. దేవుని ఎరగకపోయినా కూడా చూడండి, దేవుడు నా విషయంలో ఆయన ప్రేమించి బైబిల్లో ఫస్ట్ రావడానికి కూడా కృపనిచ్చాడు. ఈ విధంగా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ అయిపోయింది. తర్వాత అదే స్థలంలో కాలేజీ కూడా చదువుకోవడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. ఈ విధంగా నా యొక్క యవన కాలము వయసు వయసు పెరుగుతూ ఉంది. నా చూపులు, నా తలంపులు, నా మాటలు మారుతూ ఉన్నాయి. చూడండి, నా జీవితంలో ఇంకా ఆ దొంగతనంగా గోడెక్కి గోడెక్కి వెళ్ళిపోవడము, టీవీలు చూడడము, సినిమా చూడడం చూస్తా ఉన్నాను. అయితే బాప్తిజం తీసుకోలేదా? బాప్తిజం తీసుకున్నాను. చర్చికి వెళ్ళడం లేదా? చర్చికి వెళ్తున్నాను. పాట పాడలేదా? పాటలు పాడుతున్నాను. అంతా కూడా నామకార్థం చేస్తున్నాను. చూడండి, మారు మనసు అనేది లేదు. ఈ విధంగా అక్కడే ఉండి చూడండి, హాస్టల్లో ఉండి కాలేజీకి వెళ్తున్నాను డబ్బులు కావాలనే ఉద్దేశంతో. తర్వాత అప్పుడప్పుడు తాయి పనికి వెళ్ళేవాడిని, క్యాటరింగ్ పనికి వెళ్తున్నవాడిని, ఏడుస్తున్నవాడిని, ప్రభువా ఇదిగో నా పరిస్థితి ఇలా ఉంది చెప్పేసి. కానీ చూడండి, నా జీవితంలో అనాథగా బతికాను. చూడండి, వాక్యం ఏంటంటే నీ తల్లిదండ్రులు నిన్ను విడిచినను యెహోవా నిన్ను చేరదీయును. కీర్తన ఇరవై ఏడు పది వాక్యం వాక్యములో ఆ వాక్యం అనేక సార్లు తెచ్చినప్పుడల్లా, బైబిల్ తెచ్చినప్పుడల్లా కూడా ఆ మాట నాకు కనబడుతుండేది. అంటే చూడండి, ఆ మాట చదువుతున్నప్పుడల్లా కూడా నేను ఏడ్చేవాని, నేను అనాథగా ఉన్నాను, ఇక్కడ ఉండి ఏడుస్తున్నాను చెప్పేసి. చూడండి, ఆ కష్టకాలములో ఆ బాధలు కూడా ఆ మాట బట్టి బల ఆ మాట బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నవాని దేవుడు నన్ను ఆదరిస్తున్నాడు. సిక్స్త్ క్లాస్ నుంచి కూడా పీజీ దాకా అక్కడే చదువుకున్నాను. అనాథగా ఉండి నా జీవితంలో ఎవరు ఎవరు నన్ను పట్టించుకోలేదు. కానీ చూడండి, ఒక్కసారి సెలవులు ఇంటికి వస్తే జూన్లో చూడండి, జూన్లో స్కూ స్కూల్కి వెళ్తే దసరాకి ఇంటికి వచ్చేవాడిని.
తర్వాత దసరా నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్తే, కాలేజీకి వెళ్తే మళ్ళీ సమ్మర్ ఇంటికి వచ్చేవాడిని. ఆరు నెలల కాలంలో ఉన్నాడో లేడో తెలియని పరిస్థితిలో అక్కలున్నారు, బావలున్నారు, బాబాయిలు ఉన్నారు, అందరున్నారు, కానీ ఒంటరిగా బతికాను. చూడండి, ఈ పరిస్థితుల్లో కూడా దేవుడి ప్రేమ నన్ను ఆదరిస్తా ఉంది, దేవుడి కృప నన్ను వెంటాడుతా ఉంది. నేను నిజమైన భక్తి చేయకపోయినా, నామకార్థంగా జీవిస్తున్నా, అబద్ధాలు ఆడుతున్నా, మోసం చేస్తున్నా, దొంగతనం చేస్తున్నా, దొంగతనంగా టీవీలు టీవీలకు వెళ్ళేవాడిని, దొంగతనంగా గోడ దగ్గరికి వెళ్ళి సినిమాలకు వెళ్ళేవాడిని, ఈ విధంగా నామకార్థంగా బతుకుతున్నాను. అలా ఉండి కూడా దేవుని పాటలు పాడేవాడిని, అలా ఉండి కూడా వాయిదాలు వాయిస్తున్నవాడిని, అలా జీవిస్తుండి కూడా అమ్మాయిల విషయంలో జారిపోతున్నవాడిని. ఈ విధంగా నా జీవితంలో ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ అయిపోతా ఉంది. తర్వాత పీజీ అయిపోయిన తర్వాత జాబ్ కోసం చెప్పేసి ఇక్కడ వచ్చాను. విజయవాడ దగ్గర ఉన్నటువంటి గంగూరుకు వచ్చాను. అక్కడ పక్కన కాలేజీ ఉంటే ఆ కాలేజీలో దేవుడి కృప వల్ల నాకు జాబ్ ఇచ్చారు. జాబ్ ఇచ్చిన తర్వాత ఆ దగ్గర ఉన్నటువంటి చర్చికి వెళ్ళాల ఉద్దేశంతో చూడండి, నామకార్థం బతుకుతున్నా కూడా ఏదో ఒక మందిరానికి వెళ్ళాలని ఆశ ఉండేది. తర్వాత ఆ గంగూరులో ఉన్నటువంటి చిన్నగా సంఘానికి వెళ్తున్నవాడిని. ఈ విధంగా వెళ్తున్నప్పుడు అయ్యగారు నన్ను పరిశీలించాడు. నా యొక్క మాట తీరు, నా కంటి చూపుల విధానాలు, నేను ఎలా జీవిస్తున్నాను అన్ని చూశాడు. చర్చికి వెళ్ళిన తర్వాత నాకున్న అలవాటు ఏంటంటే, నా పక్కన అమ్మాయిలు ఉన్నారు లేదా, నా ఎదురుగా అమ్మాయిలు ఉన్నారు లేదా అని చెప్పేసి చూసుకున్నవాడిని. వాళ్ళ కోసం పాటలు పాడేవాడిని, వాళ్ళ కోసం నేను వాయిదాలు వాయిస్తున్నవాడిని. అయితే ఆ మందిరానికి వెళ్ళి కూడా అలా జీవిస్తున్నప్పుడు దైవజనులు నన్ను పరిశీలించారు. నువ్వు మారుమనసు పొందావా, నువ్వు బాప్తీసుకున్నావు అడిగారు. ఆ నేను బాప్తీసుకున్నానయ్యా, నేను బల్లలో కూడా చేశానని చెప్పేవాడిని. అయితే తర్వాత అయ్యగారు నన్ను అబ్జర్వ్ చేసిన తర్వాత, నువ్వు తీసుకుంది బాప్తిసమే, మారుమనసు పొందలేని చెప్పారు. అయితే మారుమనసు అనే మాట నాకు అర్థం కాలేదు. చూడండి, ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు చాలాసార్లు నేను బైబిల్ చదివాను, కానీ కేవలము బైబిల్ క్విజ్ కోసం చదివాను, కానీ నా ఆత్మీయత కోసం చదవలేదు. అయితే మారుమనసు అనే మాట చదివాను, కానీ దాని గురించి నాకు తెలియదు. అయితే అప్పుడు కూర్చోబెట్టి అయ్యగారు చెప్పారు, ఒక చూడండి, నా జీవితంలో తండ్రి లేకపోయినా తండ్రిలాగా ప్రేమించి, తండ్రి కన్నా ఎక్కువగా ప్రేమించి నా విషయంలో ఎన్నో విషయాలు చెప్తూ ఆత్మీయంగా బలపరిచి తర్వాత మండవల్లికి నన్ను నడిపించాడు. నేను చాలాసార్లు కూడా ఇప్పుడు రానయ్యా అని చెప్పేసి నేను కూడా పోస్ట్ పోన్ చేసుకుంటా, ఎందుకంటే సెలవులు మాత్రం ఇంటికి వెళ్తున్నామని కనుక సెలవులు నేను ఇంటికి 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 వెళ్ళిపోతున్నామని తర్వాత అయ్యగా చెప్పేవాళ్ళు, అయ్యా మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలని చెప్పి చెప్తున్నప్పుడు ఆ మాటలు విని నేను కూడా మండవల్లి వెళ్ళాను. మండవల్లి వెళ్ళినప్పుడు చూడండి, పక్కన ఇంగిలిపాకలంకలో మీటింగ్ పెట్టారు. అక్కడ మీటింగ్స్ పెట్టిన తర్వాత కూర్చున్నాను, వాక్యాలు విన్నాను, సాక్ష్యాలు విన్నాను. తర్వాత ఆ స్థలంలో ప్రార్థిస్తుంటున్న తర్వాత మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి మండవల్లి పెట్టారు. అందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థిస్తుంటా ఉంటే నాకు అర్థం కాలేదు. నేను కూడా చాలా మీటింగ్ వెళ్ళేవాడిని. ఎందుకు వెళ్ళామంటే మీటింగ్స్లో వెళ్ళి పాట పాడాలా, ఇలాంటి వాయిదాలు వాయిస్తున్న వాళ్ళు, నేను పేరు ఇచ్చేవాడిని, ఆ పేరు తక్కువ పాట పాడి వచ్చేవాడిని తప్ప వాక్యము వినాలి, వాక్యం బట్టి నా జీవితం మార్చుకోవాలని భక్తి నాకు లేదు.
వెళ్ళు మంచినీళ్ళు తా.
అయితే మండవలిలో వెళ్ళిన తర్వాత అక్కడ ఇలాంటి వాయిద్యాలు ఏం లేవు.
ఇటు ఫోన్ పట్టుకుంటా, ఇటు తడిసిపోద్ది.
చూడండి, అందరూ కూడా ఉపవాసం ఉండి వాళ్ళ పాపాలు ఒప్పుకుంటా ఉంటే నాకు అర్థం కాలేదు.
వెళ్ళు, అక్కడ ఉంది, వాళ్ళ దగ్గర ఉంది, వెళ్ళు. ఆడ వెళ్తావా? వెళ్ళు.
చూడండి, నేను వెళ్ళి కూడా ప్రభు నన్ను దీవించు, నన్ను కాపాడు, నాకు జాబు రావాలయ్యా, ఈ విధంగా నేను ప్రార్థించుకుంటున్నాను.
ఈ షార్ట్లు మంచిది కాదు ఈ పిల్లలకి.
తర్వాత అక్కడ చెప్తున్న సాక్ష్యాలు బట్టి ఇది కాదు ప్రార్థన, ఇంతకాలం చేసిన భక్తి అంతా నామకార్థ భక్తి అని అర్థమైంది.
ఆహా, వీడియోలు పెట్టండి, పెద్ద వీడియోలు ఉంటాయి కదా, పెద్ద పెద్దవి పెట్టుకుని చూడమని.
చూడండి, వాళ్ళు చక్కగా నడిపిస్తున్నారు. ఇదిగో బాల్యకాలం నుండి నువ్వు ఏ తప్పు చేశావో చక్కగా ఒప్పుకో చెప్తా ఉంటే ఒక అయ్యగారు నా దగ్గర వచ్చి కూర్చో కూర్చొని చూడండి, నేను చాలాసార్లు దైవజనులు అంటే కుర్చీలు కూర్చుండేవాళ్ళు, కానీ అక్కడ నడిపిస్తున్న వాళ్ళందరూ కూడా అయ్యగారులందరూ కూడా కింద కూర్చొని మాట్లాడుతూ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ వాళ్ళ దగ్గర వచ్చి నా దగ్గర వచ్చి కింద కూర్చున్నారు.
ఆహా, చిన్న చిన్న యొద్దు, పిల్లలకి చేతులకి దెబ్బంట.
కింద కూర్చొని ఆ అయ్యగారు ఎలా అయితే మారు పొందారో చెప్పారు నాకు.
అవి అవి చూడకూడదు, చెయ్యి ఇలా జరుపుతావు కదా, చేతికున్న ఈ ప్రింట్లు పోతాయి.
నా బాలిక నుండి నేను ఇలా ఒప్పుకున్నానయ్యా, నువ్వు ఒప్పుకోవాలని చెప్పారు. అయితే ఈ భక్తి నాకు తెలియదు.
ఇలా చూడు, పెద్ద వీడియోలు చూడు.
అయితే తర్వాత నేను కూడా మోకరించి నా బాల్యకాలం నుండి నేను ఎలాగైతే పెన్ను దొంగతనం చేశానో, పెన్సిల్ దొంగతనం చేశానో, సినిమాలకు ఎలా వెళ్ళానో, అబద్ధాలు ఎలా ఆడానో, సూస్ కాపీలు ఎలా రాశానో దేవుడు అన్ని చూపిస్తున్నాడు.
ఇంకా అంతే. మంచి మంచిలు తాగాం, వాటర్ వాటర్ తాగు నువ్వు కూడా కొద్ది తాగు వాటర్.
అంతవరకు ఈ భక్తి లేదు. ఎప్పుడు కూడా నన్ను దీవించు ప్రభా, నన్ను కాపాడు ప్రభా, ఆ నేను ఇదిగో ఆ ఎగ్జామ్కి వెళ్తున్నాను తోడు అని చెప్పేసి ఈ విధంగా ప్రార్థన చేశాను తప్ప ఎప్పుడు కూడా నా పాప విషయంలో కన్నీరు కాచి ప్రార్థన చేసే రోజులు లేవు.
అది పర్లేదు కానీ వయ్యారంగా ఉంది పిల్ల.
బాప్తిసం తీసుకోలేదా తీసుకున్నాను, బడులు చేసుకున్నామని, కానీ ఎప్పుడు కూడా కన్నీరు కాచి ప్రార్థన చేసుకోలేదు.
తాగుతావా? ఇంకా తాగితే ఇంకో గ్లాస్ తెచ్చుకో. తాగుతావా? అది పెట్టు. ఇంకా తాగుతావా?
అయితే ఆ స్థలానికి వెళ్ళిన తర్వాత, మండవలి వెళ్ళిన తర్వాత దేవుడు చూడండి చక్కగా నా స్థితి ఏమిటో నాకు అర్థం చేశాడు.
ఇడు అది కూడా మంచిగా తెచ్చుకోపో.
నేను ఎలా బ్రతికానో, ఎలాగా పాడైపోయానో, బాల్యకాలంలో ఎలాగా బీడీలు కాల్చానో, బాల్యకాలంలోనే సిగరెట్ ఎలా తాగానో, నా బాల్యకాలంలో ఎలాగా రికార్డింగ్ చేశానో దేవుడు అన్ని దేవుడు చూపిస్తున్నాడు.
ఇంకా తెచ్చుకో. ఇట్లా చూడు, అది వేసుకో కుర్చీ, చేత్తో పట్టుకోకు. ఆ చైర్ ఇక్కడ వేసుకో.
నిజంగా ఆ స్థలంలో నా దేవుడు నా జీవితం ఎలా ఉన్నదో, నేను నేను ఎలా బతికానో అన్ని చూపించాడు.
చూడు,
తర్వాత చూడండి, ఈ విధంగా ప్రార్థిస్తున్నప్పుడు మురికి నీళ్ళు దేవుడు నాకు చూపించాడు.
పట్టుకోకు, ఇట్లా చూడు.
మురికి నీళ్ళ తర్వాత ఒక గంట తర్వాత తేటగా నీళ్లు కనబడుతున్నాయి. నిజంగా కన్నీరు కాస్తాను, ప్రభా ఇదిగో నేను ఆ తప్పు చేశానయ్యా, ఇదిగో ఈ విధంగా దొంగతనం చేశానయ్యా, సూస్ కాపీ రాశానయ్యా, అంద చాలా మంది అమ్మాయిల విషయంలో నేను తప్పు చేశానయ్యా, చాలా మంది అమ్మాయిల విషయంలో నేను ఫోన్లో రాంకాలు మాట్లాడని చెప్పేసి ఏడ్చుకుంటా ప్రతి పాప అనుకుంటున్నప్పుడు దేవుడు నిజంగా ఆ స్థలంలో అనేక దర్శనం దేవుడు నాకు చూపించాడు. తర్వాత చూడండి, ఇలాగా అన్ని పాపాలు ఒప్పుకున్న తర్వాత ఒక పిల్లకాలలో చేపలు పట్టడం దేవుడు నాకు చూపించాడు.
ఏంటి వెళ్ళిపోతుందా?
తర్వాత చెరువుల్లో, తర్వాత నదులలో, తర్వాత పెద్ద పెద్ద సముద్రాల్లో ఆ చేపలు పట్టడం దేవుడు చూపిస్తే అక్కడ ఉన్న ఉన్నటువంటి దైవజనులు చెప్పాను, ఇదిగోనండి నాకు ఇలా దర్శనం వచ్చి చెప్తే దేవుడు నీకు సేవ పిలుస్తానని చెప్పారు.
వాళ్ళ డాడీ దగ్గరికి ఏమో.
అయితే నేను నా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కూడా సేవ చేసే మనసు నాకు లేదు. ఎందుకంటే నా మాటలు అర్థం కాదు, నేను నత్తిగా మాట్లాడుతున్నాను, స్పీడ్గా మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఏడ్చుకుంటా, అయ్యా ఒక విశ్వాసం ఉంటాను, సహకారం ఉంటాను తప్ప ఇలా సేవ చేయాలని చెప్పేసి అక్కడ ఏడ్చుకుంటున్నామని. తర్వాత ఆ తర్వాత మారు పొందిన తర్వాత దగ్గర ఉన్నట్టు అయ్యగారితో ఉండే ఉండేవాడిని, దగ్గర ఉండి కాలేజీకి వెళ్తున్నవాడిని. ఈ విధంగా వెళ్తున్న సమయంలో దేవుడు సేవకు పిలిచాడు. సేవకు పిలిచినప్పుడు కూడా చూడండి, ఇదే సహవాసం ద్వారా దేవుడు నన్ను ప్రేమించి వివాహం కూడా దేవుడు జరిగించాడు. తాతయ్య గారు, యాకోబు తాతయ్య గారు చూడండి, నన్ను ప్రేమించి నా జీవితంలో నాన్నగారు లేకపోయినా ఒక నాన్నగారుగా ఒక సొంత తాతయ్య కంటే నన్ను ఎక్కువ ప్రేమించి తాతయ్య గారు నా యొక్క వివాహ విషయంలో పూజ చేసుకొని వివాహం జరిగించాడు. చూడండి, నేను ఎక్కడ వాడిని, ఎక్కడ కడప జిల్లా నాది, కానీ చూడండి దారిపోతున్న దానిలాగా చూడండి సహవాసానికి వచ్చాను. సహవాసం ఎంతో నన్ను ఎంతో ప్రేమించి నన్ను ఎంతగానో బలపరిచి ఈ రోజు ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం సహవాసం బట్టి ఉంటున్నాను. అయితే తర్వాత దేవుడు సేవ పిలిచిన తర్వాత ట్రైనింగ్ వెళ్ళాం. ట్రైనింగ్ విషయంలో కూడా దేవుడు అక్కడ అనేక విషయాలు దేవుడు నాకు అర్థం చేశాడు. పరిచర్య ఎలా చేయాలో, ప్రార్థన ఎలా చేసుకోవాలో. వాస్తవానికి వెనకల బ్యాక్గ్రౌండ్ అంతా కూడా, నా వెనకల బ్యాక్గ్రౌండ్ అంతా కూడా అందరూ యేసు ప్రభువుని ఎరగని వారే. అలాంటి కుటుంబంలో దేవుడు నన్ను ప్రేమించి ఎక్కడో ఎడారిగా ఉన్నట్టు నా జీవితంలో ఉన్నట్టు నన్ను, ఎడారి మొక్కగా ఉన్న నన్ను దేవుడు ప్రేమించి చక్కని వనములో, దేవుని వనములో నన్ను నాటాడు. ఏదైనా తోట వలె నన్ను నాటిన దేవుడు కనుక నా జీవితంలో ఇప్పుడు చక్కగా మంచి కృపణించాడు. ఈ రోజు సేవ చేస్తున్నా అంటే కేవలము సహవాసం బట్టి, సహవాసం నుండి అమ్మగారి ప్రార్థన బట్టి, దైవసేవకుల ప్రార్థన బట్టి నేను ఈ స్థితిలో ఉన్నాను. అయితే చక్కగా అక్కడ మంచి మారుస్తున్న పొందుకున్న తర్వాత సేవకి వెళ్ళాను. సేవ విషయంలో కూడా దేవుడు గొప్పగా దీవించాడు. కాబట్టి నా నేను దేవుని ఎరగకపోయినా కూడా దేవుడి కృప నన్ను వెంటాడింది. ఈ రోజు ఈ స్థితిలో నన్ను నిలబెట్టింది. కాబట్టి అంతవరకు సహవాసంలో నమ్మకస్తులుగా జీవించలాగున నా కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు. అందరూ ప్రార్థిస్తున్నామండి, అందరూ ప్రార్థిస్తున్నాం.